అని ఇటువంటి చిన్న చిన్న ఏం చేస్తూ ఉంటాయి, సమస్యలు కలగజేస్తాడు. వివేకము ఈరోజు చాలా మందికి లేదు. అండర్స్టాండింగ్ కావాలా? ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ. నువ్వు సుఖంగా బ్రతుకుతావు అర్థం చేసుకునే విధానం ఉంటే. Praise Lord, hallelujah. అయ్యా టైం కాని టైంకి వచ్చావయ్యా, కొంచెమే ఉంది ఆహారం అంటే, అవునా సర్లే ఏం పర్లేదు, దేవా ఆశీర్వదించు నాయన, దీవించు, స్తోత్రం. తిన్నామనుకో వాళ్ళకేం ప్రాబ్లం ఉండదు. నేను వస్తానని తెలిసి, నేను ఉంటానని తెలిసి, తెలిసి అంటా ఉంటే ఇంకేమవుతాయి? గిన్నెలు గిన్నెలు అన్నీ గాల్లో ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా. సో వివేకం లేదు చాలా మందికి. ఆమేన్. వివేకం ఉన్నోడు ఏం చేస్తాడు తెలుసా? అడ్జస్ట్ అయిపోతాడు అన్నిటికీ. No problem, it's okay, praise Lord, hallelujah. ఇవి బస్సులలో అంటే ఫ్రీ అనుకుంటా కదా మీ అందరికీ. బస్సులలో ఎవరైనా కాలు దొక్కినారనుకో పెద్ద గొడవలు జరుగుతాయి. అదే ఇరుకు బస్సులో పోతూ ఉంటారు కదా, ఏమైనా కాలు దొక్కినావు ఏమైనా అనుకుంటే లేస్తుంటారు అక్కడ. ఇరుకులో తొక్కరా. వివేకం, వివేకం. Praise Lord, hallelujah. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ అండర్స్టాండింగ్ అనేది ఈరోజు చాలామందికి లోపించింది. అందుకే సుఖంగా బ్రతకలేకపోతున్నారు, హ్యాపీగా ఉండలేకపోతున్నారు, జాలీగా ఉండలేకపోతున్నారు, యేసయ్యలో నిలవలేకపోతున్నారు. కారణం ఏంటి? దేవుడు నన్ను చిన్న చూపు చూసినాడనా? సోనో, దేవుడు నన్ను చిన్న చూపు చూసినాడంట. హల్లెలూయా. చిన్న చూపు ఎందుకు చూస్తాడాయా? ఎప్పుడైనా కనికరంతోనే చూసేవాడైనా. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆ టైమింగ్ చూసుకో, దానికే నీకు తెలివి కావాలా. దేవునికి స్తోత్రం. తెలివి తక్కువడా ఏదన్నా చేయాలని అనుకోనంటే నేను పిండంలోనే లేపేసేటోడు. కానీ ఎందుకు బయటికి తెచ్చాడు? ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఇన్ని బస్తాలు ఇచ్చి నిన్ను పోషించాడు? నువ్వు ప్రార్థన చేయవు, నువ్వు వాక్యం చదవవు, మందిరానికి రావు, సాక్షిగా ఉండవు, అపవిత్రమైన జీవితం చేసు, ఇవన్నీ కూడా ఉన్నా నీ పైన వర్షం కురిపిస్తున్నాడు, ఎండను చూపిస్తున్నాడు, చలిని పంపిస్తున్నాడు, అన్నం పెట్టేటోళ్ళు ఉన్నారు, బట్టలు ఉతికేటోళ్ళు ఉన్నారు, ఆమె ఇస్త్రీ చేసేవాళ్ళు ఉన్నారు, ఆమె కద్దరు శోకం అన్నీ పెట్టినా దేవుడు ఎందుకు అన్న ఇట్లా చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? తెలివి తక్కువ, వివేకం తక్కువ. వివేచించు, వివేకంతో ప్రవర్తించు, అర్థం చేసుకో. Praise the lord, హల్లెలూయా. తల్ల వేసుకున్నట్లు పోతా ఉంటే టకాన్ బండి పోతే ఆ మురికంతా పడింది అనుకో, అక్కడ నువ్వు ఏం నేర్చుకుంటావు? ఈసారి తెల్ల వేసుకున్నప్పుడు ఆ మురికి గుంటలు పక్క నుంచి పోయేటప్పుడు హల్లెలూయా అని వివేకంగా ప్రవర్తిస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా మీద ఎందుకు ఇట్లా పడ్డది, ఎందుకు ఇట్లా పడ్డది అంటే పోయిందే గుంత దగ్గర, కాలువ పక్కన, నీ మీద పడకుండా ఎవరి మీద పడుతుంది? కట్టి జాగ్రత్తగా మనం ఏం చేయాలా? దేవునికి స్తోత్రం. సమాధానాన్ని ఎప్పుడు వెంటాడుతుండాలమ్మా మనము. కొట్లాడడం ఈజీ, కానీ కలుసుకోవడమే. దానికోసం ఏం చేయాలా? వెతకాలా, తగ్గించుకోవాలా. ప్రభు తగ్గించుకున్నాడు కాబట్టి ఈ భరత్ కుమార్ సంపాదించుకున్నాడు ఆయనని, ఈయనని ఆయన సంపాదించుకున్నాడు, ఆయన తగ్గింపుతో కూడిన ప్రేమను చూసి. లేకపోతే మనం ఎందుకు పోతాం ఆయన దగ్గరికి? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ఏముండాల మనకు? దేవుని పట్ల మనకు వివేకం ఉండాల, అర్థం చేసుకునే మనసు ఉండాలా. హల్లెలూయా. రెండవదిగా నీ కుటుంబస్తులను, మూడవదిగా నీ సంఘస్థులను, సేవకులను, ఆమేన్, దేవునికి స్తోత్రం, అర్థం చేసుకోవాలా. Praise the lord, hallelujah, hallelujah. మూర్ఖంగా మనం ప్రవర్తించొద్దు, సాధువులమై ఉండాలని వాక్యం చెప్తా ఉంది. ఆమేన్. బలవంతం ఎవరిని మనం చెయ్యొద్దు, అది సరైనది కాదు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మన ఇట్లా డెకరేషన్ చేయాలనుకున్నామన్నా, ఇట్లా మనం మన సహోదరులు ఉన్నారు కదన్నా, అందరి దగ్గర మనం మనం చేసుకోవాలనుకున్నామన్నా, అట్లా చేయండి, నో ప్రాబ్లం. అయితే ఒకటి, ఎవరిని బలవంతం చేయొద్దు అని చెప్పాను. మీరు ఇవ్వాల్సిందే, లేకపోతే మీకు ఉంటుంది, ఒక్క స్టార్ కూడా ఇయ్యమని అట్లా చెప్పొద్దు. దేవునికి స్తోత్రం. సంతోషంగా ఇచ్చేవాళ్ళను ఉత్సాహంగా ఇస్తే దేవుడు వాళ్ళను ప్రేమిస్తుంటాడు, ఆశీర్వదిస్తుంటాడు. మనకు దాంతో పని లేదు. పీడించొద్దు అని చెప్తాను నేను ఎప్పుడు కూడా. మిమ్మల్ని ఎప్పుడైనా పీడించానా నేను? బరువులను పెట్టినానా నెత్తి మీద? మీకేమన్నా నేను బరువుగొన్నానా? అమ్మా, ఆ సాక్ష్యం రేపు దేవుని దగ్గర కూడా చెప్పడమా? హల్లెలూయా. ఆ బ్రతికే బ్రతుకుతున్నా నేను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసు ఎవరో అక్కడున్న వాళ్ళకు తెలియదు. అందుకే రాళ్లతో కొట్టారు, కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటంతో బంధించారు.
మేకులు కొట్టారు, అన్ని దెబ్బలు, అన్ని గాయాలు, స్వరూపం పోయింది, సొగసు పోయింది, చూడనొల్లని వాడిగా మార్చబడ్డాడు. అయితే ఏమంటున్నాడు తెలుసా? వాళ్ళందరి వైపు చూస్తూ పరలోకపు తండ్రికి మొరపెడుతూ అంటాడు, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు గనక. అంటే తెలిస్తే నన్ను కొట్టరాయా వీళ్ళు, తెలిస్తే నన్ను ఈ స్థితికి తీసుకురా, వాళ్ళకు తెలియదు. ఆమేన్. మనం ఇంకనూ పాపులమై ఉన్నప్పుడే ఆయన ఏం చేశాడు? మన కోసం ప్రాణం పెట్టేశాడు. దేవునికి స్తోత్రం. వివేకము కలిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు, అర్థం చేసుకునే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మన పరిస్థితి ఏంటో ఆయనకు తెలుసు. హల్లెలూయా. అందుకే చూడండి, ఒక అద్భుతమైన ఒక విషయం ఇక్కడ చూస్తాం. యోహాను సువార్త 8:6-7. యోహాను సువార్త 8వ అధ్యాయం 6వ వచనం 7వ వచనం.
ఆయన మీద నేరము మోపవలనని ఆయనను శోధించుచు ఈలాగున అడిగిరి. అయితే యేసు వంగి
అయితే యేసు వంగి
నేల మీద వ్రేలితో ఏమో వ్రాయిచుండెను. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి.
అది వివేకం. అందరూ ఆమేన్ చెప్పండి. యేసు ప్రభులో ఏం చేయాలనుకున్నారంట? ఏదో ఒక నేరం యేసు ప్రభు మీద మోపాలనుకున్నారు. ఆమేన్. నేరము ఘోరము వాళ్ళు చేశారు. యేసు ప్రభు ఏం చేయలేదు, చెట్టు కింద ఏదో రాసుకుంటున్నాడు ఆయన. ఈయనకు దాంతో సంబంధమే లేదు. దేవునికి స్తోత్రం. అటుపోయి ఇటుపోయి నా దగ్గరకు వచ్చింది అన్న కేసు అంటే అంతే కొన్నిసార్లు మన జీవితాలలో. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభు స్టైల్లో. ఆమేన్. సో చేసినోరు ఒకరు, పట్టబడినోళ్ళు ఒకరు. ఆమేన్. ఇప్పుడు కొట్టేవాళ్ళు ఇంకొకరు. ఇక్కడికి వచ్చి ఈయన మీద ఏం చేయాలనుకుంటున్నారు? ఈయన నోట నుండి ఏం వస్తుందో, ఏం తీర్పు వస్తుందో, ఆ తీర్పును బట్టి యేసు ప్రభుకు ఈరోజు మనం ఏం చేద్దాం? సమాప్తం చేద్దాం. ఎందుకంటే మన ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడాడు అనుకో, ఇంకా ఈయన పట్టుకొని ఈ పాపిని పక్కన పెడదాం, ఈయన తీసుకొని వెళ్ళి ఈయనను రాళ్లతో కొట్టి చంపుదామని వీళ్ళు ఏదో ఒక నేరం కోసం వెతుకుతూ యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. ఒక ఆమెను తీసుకొని పట్టబడిన ఆమెని కొట్టడానికి. యేసు ప్రభు ఎంత వివేకంగా ప్రవర్తించాడు చూసారా? ఆవేశపడ్డా యేసు ప్రభు? ఏమేన్? దాన్ని అంటారు వివేకం అంటే. అంటా అరే జరా రుకో భయ్, టైరో సబర్ కరో, ఉండనా, ఎందుకంత ఆవేశపడతావు? కొట్లాడేటప్పుడు ఇట్లా నాన్న ఉండనా, అది వివేకం అంటారు. లేదులే నేను కూడా చూసినా, లేదులే అంటే ఇదేంది? ఆమేన్, హల్లెలూయా. ఇట్లా ఇట్లా కిరోసిన్ పోయడం అది మన పరిచర్య కాదు. జ్ఞానం, తెలివి, వివేకం.
సరే, పట్టుకొని వచ్చారు ఇక్కడ, నన్ను ముందేశారు, అడుగుతున్నారు, మీ శాస్త్రం చెప్పారు ప్రకారం రాళ్లతో కొట్టాలని. అయితే నేను ఒక మాట అంటాను, మీ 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 అందరిలో పాపము లేనివాడు మొట్టమొదటిగా రాయి వేసిపోండి అన్నాడు యేసయ్య. వాళ్ళకు ఫుల్ అథారిటీ ఇస్తున్నాం, ఫుల్గా. మీలో పాపము లేనివాడు మొట్టమొదటిగా ఆమె మీద. ఆమేన్. అందరూ పాపులే. హల్లెలూయా. నీతిమంతుడు, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆ నిలువు టంగీలు వేసుకుని వచ్చిన వాళ్ళు ఉన్నారు అక్కడ, బాబులంతా తీసుకొని వచ్చి చేసి వదిలిన వాళ్ళే. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? మళ్ళీ వాళ్ళంతా అంగీలు పట్టుకొని వెనక్కి వెళ్ళిపోయారు. కారణం, ఆయన వేసిన ఆ వివేకముతో కూడిన మాట అంత ప్రభావితమైనది. హల్లెలూయా. సింపుల్గా చెప్పాడు, మీలో పాపం లేనివాడు రాయేసేయండి అన్నాడు. నాకేం అభ్యంతరం లేదన్నట్టు. అక్కడ ఎవరు లేరంట, చిన్నలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అందరూ నొచ్చుకొనిన వారై వదిలేసి వెళ్ళిపోయారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దాన్ని ఏమంటాము? వివేకము. సో మనం అది కలిగి ఉండాలా. హల్లెలూయా, ఆమేన్. యాకోబులు అంటే ఒక మాట రాశాడు, పిచ్చెక్కిపోయింది నాకు. దేవునికి స్తోత్రం. నేను కూడా మారుమనసు పొందుకున్నాను. దేవా, ఇటువంటి జీవితం నాకు ఉండొద్దు నాయన, నేను పవిత్రంగా బ్రతకాలి నాయన. ఇంతవరకు పిల్లక వ్యవహారం ఉంది నా జీవితంలో, అది తీసేనాయనా. Amen, hallelujah. Oh, thank you Holy Spirit God. Style మారిపోవాలి మన యేసు నామములో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, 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 ఆమేన్. చదువుదాం యాకోబు 4వ అధ్యాయము 11వ మాట. యాకోబు 4:11.
సహోదరులారా,
సహోదరులారా, వినండి సహోదరులారా, మీకు కూడా
ఒకనికి విరోధముగా ఒకడు మాటలాడకుడి.
ఒక్కరికి విరోధముగా ఒకరు ఏం చేద్దు? మనం కలుసుకుంటే ఫస్ట్ మాట్లాడేది మూడో వ్యక్తి కోసమే, లేనోడు కోసం కదా, ఉన్నోడు గురించి మాట్లాడరా. దాని తర్వాత
తన సహోదరునికి విరోధముగా మాటలాడి
తన సహోదరునికి విరోధముగా మాట్లాడి తన సహోదరుడికి తీర్పు తీర్చువాడు.
తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాటలాడి.
చూసారా, ధర్మశాస్త్రాన్ని కూడా ఏం చేస్తున్నారు వాళ్ళు? వ్యతిరేకంగా మాట్లాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నారు.
ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు. నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన ఎడల ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు కాక న్యాయమును విధించువాడవైతివి.
చాలు, దేవునికి స్తోత్రం. ఏం చేయాలంటే మొట్టమొదటికి ఏమంటున్నాడు? ఒకరికి ఒకరు విరోధముగా మాట్లాడకండి.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన రక్తంతో కొనబడిన వాళ్ళు. ఇక్కడ ఉన్నవారు అందరూ ఆయన ఆత్మచేత నింపబడిన వారు. ఇక్కడ ఉన్నవారు అందరూ పరిశుద్ధులు. అయితే ఒకటే ఒకటి తేడా, ఇప్పుడు మనం ఆ పరుగంతా కూడా పరిపూర్ణతలోనికి వెళ్తున్నాం మనం. Praise God. పరీక్షలు ఎందుకంటే ప్రమోషన్ గురించి. అట్లా మనం పరిపూర్ణతకు వెళ్ళడానికి మనం మందిరానికి వచ్చాం, సమాజంగా కూడుకున్నాం, సంఘంగా కట్టబడుతున్నాం. ఆమేన్. కారణం ఏంటంటే పరిపూర్ణతలోనికి దేవుడు మనం తీసుకొని వెళ్ళాలని ఇష్టపడుతున్నాడు. సో దాంట్లో ఈ ఒకరి మీద ఒకరికి ఏముండొద్దు, విరోధంగా మాట్లాడుకునే కదా. దేవునికి స్తోత్రం. రానుల గురించి మాట్లాడడం, వచ్చినల గురించి మాట్లాడడం, ఆమేన్, రాబోతున్న వాళ్ళ గురించి మాట్లాడడం, హల్లెలూయా, పోయిన వారి గురించి మాట్లాడడం, ఇవన్నీ మనం కొన్నిసార్లు ఏం చేస్తుంటామో తెలియకుండానే అమాయకంగా మాట్లాడుతూ ఏం చేస్తున్నాం సార్, వాళ్ళని తీర్పు తీరుస్తున్నాం. కానీ మనం తీర్పు తీర్చేది ఏంటంట ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం ఏమంటుందంటే నిన్ను వలని. Praise the lord. మనం అది చేయగలుగుతున్నామా? అన్నం పెట్టడమే కాదు, మాటల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని దేవుడు హెచ్చరించాడు. ఆమేన్. అనవసరంగా మనం ఏం పారేసుకుంటుంటాం? అందుకే వివేకం కావాలి మనకు. నోరుంది కదా అని మనం అన్ని మాటలు మాట్లాడడానికి వీలు లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరైనా మాట్లాడతలేదయ్యా, మాట్లాడొద్దయ్యా అని 2-3 సార్లు చెప్పాలి. వాళ్ళు ఆగకుండా ఆవేశంగా మాట్లాడుతున్నారు ఏం చేయాలా? విన్నట్టే ఉండాలా కానీ వినొద్దు. ఆమేన్. ఎట్లుండాలా? వింటున్నాడు రా ఇడు బాగా అని చెప్తుంటే ఉంటారు వాళ్ళు. మనం వినే హల్లెలూయా, దేనికి స్తోత్రం. అది వివేకం అంటారు. సో మనకేం కావాలి? సుఖంగా బ్రతకాలంటే వివేకం. చివరిగా చూడండి, లూకా సువార్త 8వ అధ్యాయం 24వ మాట.
ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా ప్రభువా, నశించిపోవుచున్నామని చెప్పి ఆయనను లేపిరి. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణగి నిమ్మలమాయెను.
నాలుగవదిగా మన సుఖంగా బ్రతకాలంటే మనలో పవర్ ఉండాలా. ఏముండాలా? శక్తి ఉండాలా అనండి. అంటే శక్తి అంటే ఏం శక్తి? సామర్థ్యముతో కూడిన శక్తి. సామర్థ్యం ఉండాలి అని చెప్పండి అందరు కూడా. అప్పుడే నువ్వు సుఖంగా బ్రతుకుతావు. అదే దేవుడు ఉపదేశం. సామర్థ్యం కావాలా మనకు. యేసు ప్రభు నిద్రిస్తున్నప్పుడు వాళ్ళ శిష్యులు వచ్చి, అయ్యా కదా ఆ అలలు ఆ పొంగు కదా చూసి భయపడి ఆయన లేపినప్పుడు యేసు ప్రభు ఏం చేశారట? గద్దించాడు. అంటే సామర్థ్యాన్ని కనుపరిచాడు. అదేంటంటే వెంటనే నిమ్మలమాయను. చెప్పండి, అంతా కూడా ఏమైపోయింది?
That is called power. Handle చేసే పవర్. ఏమేన్? మన జీవితంలో కూడా పొంగులు ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. థమ్స్అప్ పోసినప్పుడు ఏమవుతుంది? పైకి ఏమొస్తుంది? ఒక ఆమె నిండా పోసింది, గ్లాస్ నిండా, అబ్బా పోసి ఇచ్చింది, దేవుని స్తోత్రం అని పోయింది. అది 2 నిమిషాలకి ఏమైంది? ఆమె మనసులో ఏంటంటే నేను భరతనకు ఫుల్ గ్లాస్ ఇచ్చినానని, మనం తాగిందంతా ఇంతే. కానీ సంతోషపడ్డా ఏమైనా కానీ దేవునికి స్తోత్రం. ఆమె కడుపు నిండా, ఎందుకు నేను ఎక్కువ పోసిన దైవ సేవకునికి, అందుకని మనం తాగింది. అమ్మ ఏందమ్మా నురుగంటే మళ్ళా పోస్తుంది నాకు తెలుసు, అందుకే అడగలే. హల్లెలూయా. అది అంచివే పడుతుందిలే అనుకున్నాను, అంతే. దేవునికి స్తోత్రం. మన జీవితంలో కూడా అంతే. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మార్కు సువార్త 2వ అధ్యాయం 10-12. మార్కు సువార్త 2:10-12.
అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి, పక్షవాయువు గలవానిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాననెను.
Praise God. చూచి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. ఆ ఇల్లంతా కిటకిటకిట ఉంది జన సమూహముతో. ఇంటి టాప్ ఎత్తేశారు, నలుగురు దింపేశారు మంచంతో. ఎవరిని? పక్షవాయువు గలవానిని. అయితే ఆ రోగానికి మూలం, ఆ రోగానికి కారణం ఎవరికి తెలుసు? యేసు ప్రభు వారికి తెలుసు. ఆమేన్, హల్లెలూయా. వానిలో ఉన్న లోపం ఈయనకు తెలుసు, ప్లస్ వాళ్ళలో ఉన్న విశ్వాసం కూడా ఈయనకు తెలుసు. హల్లెలూయా. సో వారి విశ్వాసాన్ని చూచి ఆయన సంతోషపడ్డాడు. వీని లోపాన్ని ఏం చేశాడు? సరిచేసి సరిదిద్ది, దేవునికి స్తోత్రం, ఇక మీదట నువ్వు మంచం మీద ఉండడానికి వీల్లేదు. ఏమన్నాడు? నువ్వు లేచి నీ పరుపెత్తుకొని బయటికి పో అన్నాడు, అంతే. That is called power. Amen, hallelujah. అది సామర్థ్యం. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే పక్క వాళ్ళందరూ పాపాన్ని క్షమించడానికి ఈయనెవరు అన్నట్టుగా కదా, అందరు ఎన్ని రకాలైన విమర్శలు చేసినా ఒకే ఒక మాట అన్నాడు, పాపములను క్షమించడానికి మనుష్య కుమారునికి కదా ఈ భూమి మీద ఏమి ఇవ్వబడింది? అధికారం. అందరు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవుడిచ్చిన కృప ఏంటో తెలుసా? మీరు నేను కూడా ప్రార్థన చేసి ఇతరుల పాపాలు దేవుడు క్షమిస్తాడు. దేవుని బిడ్డలారా, అధికారం దేవుడు మనకిచ్చాడు. అందుకే మనం పేర్లు పెట్టొద్దు, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలా, వాళ్ళ బలహీనతల కోసం ప్రార్థన చేయాలా. ప్రభు ఆ పాపాలన్నీ కడిగైనైనా, పాపాలన్నీ తుడిచేయనైనా, పాపాలన్నీ తీసేయనైనా అని నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభిస్తే ప్రభు కార్యము చేయడం ప్రారంభిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి సామర్థ్యం కావాలి. ఈరోజు చాలా మందికి హ్యాండిల్ చేయడం తెలియడం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫ్రిడ్జ్ ఎంతమందికి తెలుసు? ఫ్రిడ్జ్ అది వచ్చేటప్పుడు దేంతో వస్తుంది? డబ్బా కదా, ఒక బాక్స్. ఆ బాక్స్ పైన ఏం రాయబడి ఉంటుంది? Handle with care. Front ఏదో బ్యాక్ ఏదో అన్ని రాసి పెట్టింటారు. దేవునికి స్తోత్రం. టీవీ కూడా అంతే, ఎట్లా పడితే అట్లా ఎత్తడానికి లేదు. ఆమేన్. ఇట్లా ఎత్తినామనుకో ఫ్రిడ్జ్ ఆ డోర్ వెనకది వచ్చింది అనుకో మనకు వేరేగా ఉంటుంది, ఇదేంద్ర అర్థం కాక. కాబట్టి ప్రతిదీ కూడా ఎత్తేటప్పుడు దించేటప్పుడు అన్నింటినీ కూడా ఏం చేస్తారు? దాన్ని అంటారు హ్యాండిల్ చేయడం, దాన్ని అంటారు సామర్థ్యం కలగడం. దేవునికి స్తోత్రం. సో ఒక పరిస్థితి వచ్చింది అనుకోండి, ఒక ఇరుకు వచ్చింది అనుకోండి, ఒక సమస్య వచ్చింది అనుకోండి, ఒక ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఏమొచ్చినా మనం ఏం చేయాలా? దానిని ప్రైజ్ గాడ్ హ్యాండిల్ చేయడం నేర్చుకోవాలి. దాన్ని పవర్ అంటారు. ఆమేన్, హల్లెలూయా. అందుకే ప్రభు కొండ మీద ప్రసంగంలో అంటాడు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారన్నాడు. ఇద్దరు కొట్లాటలు జరిగినాయి అంటే వాళ్ళని హ్యాండిల్ చేయడం నువ్వు తెలుసుకోవాలి. ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు వచ్చినాయి అంటే వాళ్ళ మధ్యలో ఎట్లా వాళ్ళని కలపడం అనేది నువ్వు నేర్చుకోవాలి. ఆ సామర్థ్యం మనకు కావాలి. ఆ పవర్ అనేది మనం దేవుని దగ్గర నుంచి పొందుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. తోడేళ్ల మధ్యలోకి నేను మిమ్మల్ని పంపిస్తున్నాను నాయనా అన్నాడు ప్రభు. మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? ఇంతవరకు 5 రొట్టెలు 2 చేపలు తినుకుంటే బాగున్నారు నాతో, ఇప్పుడు తోడేళ్ల మధ్యలోకి పంపిస్తున్నాను, శ్రమ ఉన్న లోకంలోకి మేము పంపిస్తున్నాను. అయితే నేను ఇమ్మానుయేలు దేవుడిగా మీతో ఉండబోతున్నాను, నేనే మీకు సామర్థ్యంగా ఉండబోతున్నాను. కాబట్టి పైన నుండి మీరు శక్తిని పొందుకునేంత వరకు నిలిచి ఉండండి యెరూషలేములో. శక్తి అంటే సామర్థ్యం అని గ్రీక్ భాషలో మాటకు అర్థం. హల్లెలూయా. అంటే ఆ సామర్థ్యం ఉంది కాబట్టే దేవునికి స్తోత్రం. పేతురు యోహానులు ఏం చేశారు? మొట్టమొదటి మాటతోటే కదా ఆ 3000 మంది ఆత్మలు రక్షించారు. ఆమేన్. రెండో ప్రసంగంలో 5000 మంది రక్షించారు. మూడోదిగా మనం చూస్తే కుంటివాన్ని ఏం చేశారు? లేపి నడిపించారు. దాన్ని ఏమంటాము? సామర్థ్యం. దేవునికి స్తోత్రం. ఇది ఉందనుకో, హల్లెలూయా, సుఖంగా బ్రతుకుతావు. ఫ్యామిలీ లైఫ్లోకి వస్తున్నా ఒక చిన్న మాట. మీ ఆయన డ్యూటీకి పోయి వచ్చింటాడు, పనికి పోయి వచ్చింటాడు. రాగానే పప్పు లేదో, ఉప్పు లేదో, చేప లేదో అన్నావు అనుకో, పొరకేది అంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవునా కదా? చెప్పరే గట్టిగా. ఏమ్మా కండ్ల ముందు కనబడుతున్నాయా? హల్లెలూయా. ఇప్పుడు నీకేం కావాలా?
Praise Lord. వచ్చినాడు అయ్యగారు, పాపం పొద్దునుంచి పోయి కదా కష్టపడి వచ్చారు. ఒక గ్లాస్ నీళ్ళు ఇద్దాం, కొంచెం టీ ఇద్దాం, దాని తర్వాత సోది అంతా చెప్దాం అనుకోరు. ఏముండదు, అక్కడ మాడిపోయి వచ్చి ఉంటాడు. ఇంట్లోకి రాగానే కడ్డి మాంసం చేద్దామంటే ఎట్లా? Praise Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మొగాళ్ళు అనుకుంటారు ఎంత బాగా చెప్తున్నానా చెప్పనా? దేవుని స్తోత్రం, మీకు చెప్తున్నానండి. హల్లెలూయా. జ్ఞానంతో సంసారం చేయాలంటాడు పేతురు. సంసారం ఎట్లుండాలంట? డబ్బుతో కాదు, బంగారాలతో కాదు, బట్టలతో కాదు, దేంతో? కొంతమందికి డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుంది, ఉద్యోగాలు అన్నీ ఉంటాయి, ఏముండదు? నో సుఖం, ఎప్పుడు కష్టం. ఏమైనా ఎప్పుడు కలుసుకోరు, ఎప్పుడు మాట్లాడుకోరు, ఎప్పుడు పోరు, ఎప్పుడు ఉండదు. ఎందుకు? జ్ఞానం తక్కువ ఉంది. Praise Lord, hallelujah. Handle చేయడానికి ఏముండాలమ్మా? సామర్థ్యం ఉండాలి. దేవునికి స్తోత్రం. స్త్రీలు బలహీన ఘటాలు, చిక్క చుప్ప చిప్పి అంటా ఉంటారు. మనం ఏం చేయాలా? జర రుకో. హల్లెలూయా, హల్లెలూయా. సో ఆ హ్యాండిల్ చేసే ఏం చేయాలా? సామర్థ్యం. అందుకే నేను ఎప్పుడు ఏ దైవ సేవకులు కొంతమంది కొత్తగా ప్రభులో సేవకు వస్తున్నారు, వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే తగ్గింపు అనేది ఒక మంచి లక్షణం బ్రదర్స్, అది నేర్చుకోండి. మీరు ఆ తగ్గింపులో మీరు బ్రతకడం ప్రారంభిస్తే ఆటోమేటిక్గా మీరు షైన్ అయిపోతారని చెప్తాను. ఎందుకంటే అన్నిటికీ మూలం అదే తగ్గింపే. భర్తగా తగ్గించుకోవాలి, భార్యగా తగ్గించుకోవాలి, పిల్లలుగా తగ్గించుకోవాలి, సేవకులుగా తగ్గించుకోవాలి, విశ్వాసులుగా తగ్గించుకోవాలి. అన్ని విషయంలో తగ్గించుకున్నాం అనుకున్నా చేతగాని వాళ్ళు అనుకుంటారన్నా, కాబట్టి మన తడాకా ఏం చెప్దామో చూద్దామన్నా అంటే చూపించుకో. కోర్టు దగ్గర, పోలీస్ స్టేషన్ల దగ్గర, పెద్ద పంచాయతీల దగ్గర ఇదే ఉంటుంది నీ వ్యవహారం అంతా. అది కాదు, తగ్గింపులోనే ఉందంతా. తగ్గింపు అనేది సామర్థ్యానికి ఒక ఆయుధం. Praise God, hallelujah. విషయం ఏంటో తెలుసా? నువ్వు తగ్గించుకున్నా అని అనుకుంటున్నావు, ఆటోమేటిక్గా దేవుడు నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తాడు. నీ కుటుంబం హెచ్చింపబడడం ప్రారంభించబడతాది. హల్లెలూయా. నీ పిల్లలు హెచ్చింపబడడం ప్రారంభం, అన్ని కూడా హెచ్చింపులే. అంటే ఆ సామర్థ్యం అనేది మనకు కావాలి. సో ఆ పవర్ మనకు కావాలి. Praise Lord, hallelujah. ఈ నాలుక చాలా డేంజర్. దీనికి రెండు రకాలు ఉంటాయి కదా. దీంతో పొగుడుతుంది, దీంతో మనకెందుకు అవసరం? Praise Lord, ఆమేన్. తగ్గించుకో.
ఏం పోతుంది? ఏం పోదు, పెరుగుతుంది గౌరవం. నువ్వు తగ్గించుకున్నప్పుడు ఎదుటి కిక్కి కిక్కి అని నవ్వాడు అనుకో, ఏం ఫీల్ కావాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే వాడు నవ్వు లాస్ట్. ఎందుకంటే దేవుడు నిన్ను పైకి ఎత్తింటాడు. ఇంకా నువ్వు బ్రతికినంత కాలం వాడు చూడు ఎట్లా పైకి పోయినాడు, ఆమె చూడు ఎట్లా పైకి పోయిందో, వాళ్ళది ఏడిచే పని, నీది కాదు నాది కాదు. ఏం సంతోషం లేనట్టుందే అంటే మీరు ఏడుస్తూ ఉండాలనుకుంటున్నారా? హల్లెలూయా. లోకాన్ని ఏడిపించే వాళ్ళం మనం, లోకానిగా లోకం చూసి మనం ఏడిచే వాళ్ళం కాదు. Praise God, hallelujah, ఆమేన్. కాబట్టి నాలుగు చాలా ప్రాముఖ్యమైనవి. నంబర్ 1 జ్ఞానము, నంబర్ 2 తెలివి, దేవునికి స్తోత్రం, నంబర్ 3 వివేకము, నంబర్ 4 సామర్థ్యం. కాబట్టి చదివినప్పుడు జ్ఞానం వస్తుంది. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ చదివిన దాన్ని నువ్వు ఫస్ట్ ఏం చేయాలో బాగా అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. అర్థం చేసుకున్న దాన్ని ఏం చేయాలా? రాయాలంటే ఏముండాలా? నీకు తెలివి ఉండాలా. అంతేకాదు, ఆ రాసిన దాన్ని బట్టి నీకేముండాలా? సామర్థ్యం ఉండాలా. దేవునికి స్తోత్రం. అప్పుడే నువ్వు పాస్ అవుతావు, అప్పుడే నీ జీవితం సుఖంగా ఉంటుంది. కాబట్టి నాలుగు కావాలా వద్దా? అడుగుడి మీకు. దేవునికి స్తోత్రం. అడుగుతున్నాను ఒక బర్రెను, అడుగుతున్నాను ఒక పొలాన్ని, ఈ కాదు నాన్న, ఈ అడుగు ఫస్ట్. జ్ఞానం కావాలయ్యా నాకు, తెలివి లేదు నాకు తెలివి కావాలయ్యా, నాకు వివేకము లేదు నాన్న వివేకం కావాలయ్యా, నాకు సామర్థ్యం కావాలయ్యా, ఇవి నాకు దయచే ప్రభా అని అనండి. ఆయన ఆమెందని వాడు ఇచ్చేస్తాడు. నువ్వు జ్ఞానంగా ప్రవర్తిస్తావు, తెలివితో నువ్వు ప్రవర్తిస్తావు, వివేకముతో ప్రవర్తిస్తావు. దేవునికి స్తోత్రం. సామర్థ్యంతో నువ్వు బ్రతకడం నేర్చుకుంటావు. అట్టి కృపతో దేవుడు నింపును గాక. ప్రభు ఈ మాటలు ఆశీర్వదించి దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. Thank you Lord. చాలా అలజడులు, దుఃఖము, రోదన, వేదన, బాధ, భయము, చింత, ఇవన్నిటికీ కారణాలు ఈ నాలుగు లేకపోవడమే. అందుకే దేవుని ఆత్మ మనతో మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నా ఉపదేశాన్ని, నా ఆజ్ఞలను నువ్వు గైకొను, అప్పుడు అవి నీకు సుఖజీవముతో గడుపు సంవత్సరాలు అవి నీకు అనుగ్రహిస్తాది. సుఖముతో కూడిన, జీవముతో కూడిన సంవత్సరాలను చూడాలంటే జ్ఞానము కలిగి ఉండాలి, తెలివి కలిగి ఉండాలి, వివేకము కలిగి ఉండాలి, సామర్థ్యం కలిగి ఉండాలి. అందుకే యెషయా ప్రవచిస్తూ అంటాడు, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ, తెలివిని అది మనకు పుట్టించే ఆత్మ. జ్ఞానము మీలో ఉంది కాబట్టి మీరు మాలో ఉన్నప్పుడు ఆ జ్ఞానం మాకు వస్తుందయ్యా. పైనుండొచ్చు జ్ఞానము నాయన అది. సో జ్ఞానముతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాను. వివేకముతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాను. అలాగే సామర్థ్యముతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నానయ్యా. ఇట్టి కృపతో మమ్మల్ని నింపి ముందుకు నడిపించండి అయ్యా. నా జనులు జ్ఞానము లేక చెడిపోతున్నారని. జ్ఞానమున్నోడికి తెలివి ఉంటదయ్యా, తెలివి ఉన్నోడికి వివేకం ఉంటదయ్యా, వివేకమున్నోడికి సామర్థ్యం ఉంటది నాయన. దీనికి మూలం జ్ఞానము కాబట్టి ఆ జ్ఞానం మేము సంపాదించుకోవడానికి, దానిని వెతకడానికి నాయనా యేసయ్య మీ కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. విత్తబడిన మాటలు అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి అని ప్రతి ఒక్కరికి విజ్డమ్ దయచేయండి, ప్రతి ఒక్కరికి నాయన నాలెడ్జ్ దయచేయండి, ప్రతి ఒక్కరికి అండర్స్టాండింగ్ దయచేయండి, ప్రతి ఒక్కరికి పవర్ దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.